నమస్తే, welcome to Suman T V. ఈరోజు చాలా మందికి హాస్పిటల్ అనగానే హాస్పిటల్లో చాలా మంది శవాలకు పంచనామా చేస్తారని తెలుసు, పోస్ట్ మార్టం చేస్తారని తెలుసు. కానీ ఆ చేసే వాళ్ళు ఎలా చేస్తారు, నిజంగానే చాలా అపోహలు ఉంటాయి. వాళ్ళు ఏదో తాగిన మత్తులో ఆ శవాలను కోయటం, అలాంటివి తీయటం, ఆ పరీక్షలు నిర్వహించడం, ఇలాంటి అనేక అపోహలు ఉంటాయి. ఈరోజు మనం నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న మెడికల్ కాలేజ్ మార్చురీ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు, వీళ్ళను మార్చురీ టెక్నీషియన్స్ అంటారు. సో వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం. వీళ్ళు పంచనామా అంటే పంచనామా చేయకముందు శవం వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఎలా భద్రపరుస్తారు, ఎలా పంచనామా చేస్తారు, ఎలా పోస్ట్ మార్టం చేస్తారు, ఆ తర్వాత రిపోర్ట్ ఎట్లా వస్తుంది, ఇదంతా వీళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు చాలా అంటే ఇంట్రెస్ట్గా చాలామంది ఇక్కడికి వెళ్ళడానికే భయపడతారు, మార్చురీ అనగానే భయపడతారు, ఆ పదం వింటేనే ఒళ్ళు జల్దరిస్తుంది. కానీ అందులోనే ఉండి శవాలతో సహవాసం చేస్తూ చాలా విలువైన మెటీరియల్ను, విలువైన సమాచారాన్ని వీళ్ళు కేసుల్లో, ముఖ్యంగా చాలా సస్పెక్టెడ్ కేసుల్లో వీళ్ళ వీళ్ళ పాత్ర వందకు వంద శాతం కీలకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక శవాలతోటి వీళ్ళు కనీసం రెండు గంటలు మూడు గంటలు ఉండాలి. ఆ రెండు గంటలు మూడు గంటల్లో వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, ఎలా పరీక్షలు నిర్వహిస్తారు, ఇవన్నీ మాట్లాడి తెలుసుకుందాం. మనం నల్గొండ మార్చురికి వెళ్దాం ఒకసారి. రైట్, ప్రస్తుతం మనం నల్గొండ మార్చురి దగ్గర ఉన్నాం. చాలా మందికి ఎవరైనా చనిపోగానే మార్చురీలో పెట్టిరని తెలుసు, కానీ మార్చురి ఇగో ఇదే నల్గొండ మార్చురి. ఇది మెడికల్ కాలేజీకి ఉన్న ఏకైక మార్చురి. ఇందులోనే శవాలను భద్రపరుస్తారు. శవాలను భద్రపరచడం అట్ the same time వాటికి అంటే ఈ యొక్క మార్చురీలో చేసే ఈ తతంగం ఏదైతే ఉందో అదంతా కూడా పోస్ట్ మార్టం ఎలా చేస్తారో ఒకసారి ఆ టెక్నీషియన్స్ ఉన్నారు. వీళ్ళే ఇద్దరు, నాగరాజు, రవి. హలో నాగరాజు, రవి, బాగున్నారా? వీళ్ళిద్దరే నల్గొండ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఈ ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ఇది వీళ్ళ జాబ్ ప్లేస్. ఇక్కడ కూడా జాబ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా మందికి తెలియదు. ఈ రోజు వీళ్ళతో మాట్లాడదాం. హలో రవి, ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇక్కడ మార్చిలో?
నేను తొమ్మిది ఏళ్ళకి వెళ్ళి చేస్తున్నాను.
తొమ్మిది సంవత్సరాలు.
తొమ్మిది సంవత్సరాల నుంచి.
ఎన్ని చేసి ఉంటావు పోస్ట్ మార్టంలో నీ లైఫ్లో ఇప్పటి వరకు, ఈ తొమ్మిదేండ్ల పీరియడ్లో?
నెలకు వచ్చేసి ఒక నలభై దాకా చేస్తుంటాం. ఇంకా నలభై దాకా చేస్తుంటాం.
నెలకు నలభై
ఇంకా తొమ్మిది ఏళ్ళల్లో ఇక చేసి ఉంటాం, బాగానే చేసి ఉంటాం.
బాగానే చేసి ఉంటారు. ఎట్లా తొమ్మిదేండ్ల నుంచి ఎట్లా సావాసం చేస్తారు అబ్బా ఇందులో, ఎట్లా ఎట్లా ఉంటున్నారు, ఎట్లా పని చేస్తున్నారు అసలు?
అలవాటు అయిపోయింది మాకు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటుండే ఒక ఆయన, రామకృష్ణ అన్న అని గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటుండే. అతని ద్వారా నేను ఇక్కడ ఇక్కడ ఈ మార్చిలో పనిచేయడం అలవాటు నేర్చుకున్నాను. తర్వాత మా తమ్ముడు నాగరాజు, మా తమ్ముడు నాగరాజు ఇద్దరం కలిసి మీ ఇద్దరం కలిసి అదే బ్రదర్స్ బ్రదర్స్
మీ ఇద్దరు బ్రదర్సా? ఉద్యోగంలో బ్రదర్స్, ఉద్యోగంలో బ్రదర్స్. ఇంకా ఇక్కడ ఇద్దరు సొంతం అన్నదమ్ముల లాగానే పనిచేస్తారు.
అంతే. తమ్ముడు అంటే అన్న అంటాడు అంతే. అంతవరకు ఇద్దరం కలిసి ఇక తొమ్మిది ఎనిమిది ఏళ్ళకి వెళ్ళి అన్నయ్య టూ థౌజండ్ వన్లో చనిపోయిండు, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ.
ఓకే,
ఆయన చనిపోయినప్పటి నుంచి ఇక ఎవరు లేరు ఆయన కింద.
అంటే అంతకుముందు నువ్వు ఆయన దగ్గర ట్రైనింగ్ చేసినావు అంటే ఈ పని కోసమే జాబ్ అంటే నువ్వు ఇందులో?
నేను ఆయన కింద నేను ఉండేది. అసలు యాక్చువల్లీ మేము patient care, patient care మాది డిజిగ్నేషన్ పేషెంట్ కేర్.
Patient care ఓకే.
ఇద్దరిది కూడా అదే డిజిగ్నేషన్. కాకపోతే ఏంటంటే అక్కడ ఇక్కడ వర్కర్లు కూడా ఎవరు రావట్లేరు. అంటే గవర్నమెంట్ కూడా వర్కర్స్ రావడానికి కూడా చాలా ఇబ్బందిగా రావట్లేరు. దానివల్ల మేము మాకు అనుభవం ఉంది, కొంచెం తొమ్మిదేళ్ళ నుంచి చేస్తున్న అనుభవం ఉంది కాబట్టి దాంట్లో మాకు తమ్మునితోని పాటు నా కింద తమ్ముని ఇద్దరం కలిసి ఇద్దరం ఏ కేసు రాని, డీకంపోజ్ కేసు రాని, ఏ కేసులు రాని, ఏదున్నా కూడా మురిగిపోయిన కుళ్ళిపోయిన శవాలు కూడా వస్తాయి ఒక్కొక్కసారి.
ఎలాంటి ఎలాంటి కేసులు వస్తాయి ఇక్కడికి అసలు?
ఒక డి నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిన కుళ్ళిపోయిన శవాలు కూడా వస్తాయి.
కుళ్ళిపోయినాయి. వాటిలో వాటి చూడంగానే ఏమనిపిస్తుంది అబ్బా, ఒళ్ళు జలదరిస్తుందా?
అలవాటు అయిపోయింది అది, చూసి చూసి అలవాటు అయిపోయింది. ఏం లేదు ఇక ఇప్పుడు మొన్న అంటే కుళ్ళిపోయిన శవాలను కూడా చేస్తుంటాం. ఎందుకంటే ఆ మధ్య ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్లు కూడా బయట జరిగినాయి, అలాంటి వీటికి కూడా మేము పోయి చేయడం జరిగింది. బయట అవుట్స్కట్లో చేయడం కూడా జరిగింది.
అంటే మీరు అక్కడికే వెళ్తారా?
అక్కడికి వెళ్తాం. మా ఫోరెన్సిక్ డాక్టర్స్ వస్తారు.
మీతో పాటు ఎవరెవరు ఉంటారు మీ టీంలో?
మా మా డాక్టర్స్ ఉంటారు, ఫోరెన్సిక్ డాక్టర్స్ ఉంటారు.
అంటే ఫోరెన్సిక్ డాక్టర్స్ ఉంటారు. అచ్చా, అంటే ఇక వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు మీరు అది చేస్తుంటారా?
ఫోరెన్సిక్ వాళ్ళ సార్ వాళ్ళు ఏది చెప్తే మేము అది చేయడం మా బాధ్యత అది. అది
అంటే ఏం చేస్తారు ఫస్ట్? ఒక శవము అంటే ఒక యాక్సిడెంట్ కేసు అయిందబ్బా, ఒక యాక్సిడెంట్ కేసు అయింది, అర్ధరాత్రి ఎప్పుడో పన్నెండు గంటలకు తీసుకొచ్చిర్రు. ఈ గేట్ తలుపులు ఎవరు తీయాలి ఫస్ట్?
ఓకే.
ఈ గేట్ ఎవరు ఓపెన్ చేయాలి?
క్యాజువాలిటీలో ఉన్న ఇప్పుడు నైట్ డ్యూటీలో ఉన్న క్యాజువాలిటీలో క్యాజువాలిటీలో ఉంటాయి.
ఈ తాళాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఏం చేస్తారు వాళ్ళు? తీసి లోపల
లోపల ప్రిజర్వ్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు. మార్నింగ్ వచ్చేసి నేను మేము చూసుకొని మా సార్లకి ఇంటిమేషన్ చేయడం, సార్ గీ కేసెస్ ఉన్నాయి గీ కేసెస్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం.
ఫ్రీజర్ చేస్తారు.
ఆ తర్వాత పోలీస్ వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏ టౌన్ కింద అయితే వస్తుందో వాళ్ళు వస్తారు.
అవును, one town, two town, rural, ఇంకా ఏదైతే అది
one town రూరల్ చండూరు కానీ మునుగోడు కానీ గుర్రంపొడు కానీ ఆ పోలీస్ వాళ్ళు వస్తారు.
ఆ పోలీసులు వస్తారు.
ఏ ఏ పరిధిని బట్టి ఆ పోలీస్ వాళ్ళు వస్తారు.
అచ్చా.
వచ్చి వాళ్ళు శవ పంచనామా చేస్తారు. శవ పంచనామా చేసిన తర్వాత మా డాక్టర్ గారికి పోయి ఇంక్వెస్ట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్ గారు వస్తారు.
రవిభాయ్ ఒక విషయం చెప్పు, ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఐటీఐ చేసిన, టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసిన, అంతే అంతే.
టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసినావు. ఇలాగే అట ఈ హాస్పిటల్ సైడ్ ఎందుకు రావాలనిపించింది first nine years back?
Nine years back అంటే నేను మా చెప్పాను కదా, మా బ్రదర్ రామకృష్ణ అని, ఆయన లంబడ్, ఆయన ఎస్టీ. కాకపోతే ఏంటంటే మా చిన్నప్పటి నుంచి మిత్రుడు ఆయన. నాకు వాళ్ళ అమ్మ కూడా ఇక్కడే చేసింది.
అచ్చా.
చనిపోయిన తర్వాత అన్న గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఇక్కడే. ఆయన చేసుకుంటూ ఇట్లనే అన్నకాడికి ఇట్లా వచ్చిపోతుండేది, కామన్గా ఇట్లా వచ్చిపోతుండేది. వచ్చిపోతుండడం వల్ల అప్పుడు వర్కర్లు కూడా ఆయన కూడా ఒక్కడే ఇబ్బంది పడుతుండేది. దాంట్లో నన్ను అరే తమ్ముడు రారా ఏదన్నా ఉంటే ఆ ఫ్రెండ్ ఎక్కలే దోస్తాన్లు వచ్చి తెలుసు తెలుసు నేను వచ్చేది వచ్చి అన్న ఇట్లా సంగతి, అరే రారా తమ్ముడు అని చెప్పి ఆయన పిలవడం జరిగేది.
దోస్తాన్లో వచ్చేదా అప్పుడు? ఉద్యోగం ఎక్కలే, ఎక్కక ముందే దోస్తాన్లా అంటే మార్చురీ అంటే తెలుసునా అప్పుడు నీకు? అంటే ఆయనకు దంటకు పిలుచుకోలేదా నేను? దంటకి
అంతే. దంటకు వచ్చేసి గ్లౌజులు వేసుకోరా అని చెప్పేసి గ్లౌజులు వేసుకునేది. ఆయనతో పాటు నేను చేసుకుంటూ ఉండేది. ఆ తర్వాత ఏమైందంటే మా అదృష్టానికి ఏంటంటే మెడికల్ కాలేజ్ ఒకటి పడ్డది. ఆ మెడికల్ కాలేజ్లో పేషెంట్ కేర్ డిజిగ్నేషన్ ఒకటి పడ్డది.
అచ్చా,
దాంట్లో ఇక ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇచ్చిర్రు.
ఓకే.
అది నా బ్రదర్ వల్ల, రామకృష్ణ వల్ల నాకు ఇచ్చిర్రు.
అచ్చా.
ఇవ్వడంతో అట్లనే ఉన్నా. ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత అన్న చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక నేనే ఉన్నా ఇక్కడ మార్చిరి అంటే రవి, రవి తర్వాత ఇప్పుడు నాగరాజు, ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు టెక్నీషియన్లు. మిమ్మల్ని టెక్నీషియన్ అంటారా ఇక్కడ?
టెక్నీషియన్ అంట.
పేషెంట్కి రన్నర్ ఇక ఓన్లీ మీరు ఇక్కడే వర్క్ చేస్తారు.
ఏం లేదు, అంతే.
ఒకవేళ
అంటే తమ్ముంది ఇక్కడ, తమ్ముడిని ఓపీలో వాడుతుర్రు ఇప్పుడు.
అచ్చా.
తమ్మునికి ఇప్పుడు అసలు యాక్చువల్గా ఇద్దరం ఉండాలి, కాకపోతే ఏంటంటే ఇప్పుడు అక్కడ మా దగ్గర స్టాఫ్ తక్కువ అయిపోయి, స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల తమ్ముని తీసుకుపోయి ఓపీలో, మార్నింగ్ ఓపీ నడుస్తుంది కదా, మార్నింగ్ ఓపీలో సర్జికల్ ఓపీలో డ్రెస్సింగ్ మొత్తం తమ్ముడే చేస్తాడు.
ఓకే. అచ్చా.
ఆ ట్వెల్వ్ వన్ వరకు ఓపీ నడుస్తుంది. ఆ వన్ తర్వాత తమ్ముడు ఇక్కడికి వస్తాడు. ఆ వన్ లోపల ఏమైనా కేసెస్ అయినా నేను ఒక్కనే చేసుకోవాలి. చేసుకోవడం వల్ల చేసి ఆ శవానికి స్నానం చేపించి,
స్నానం కూడా చేపిస్తారా? అంటే ఏం చేస్తారు ఒకసారి ఆ ప్రొసీజర్ అంతా చెప్ప. ఒక ఒక యాక్సిడెంట్ కేసో లేదంటే ఒక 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 విషం దాగిన కేసో మీ దగ్గరకు వచ్చింది.
యాక్సిడెంట్ కేసు అనుకోండి, పాయిజన్ కే పాయిజన్ కేసు కంటేనేమో పాయిజన్ కేసుకు మనం చేసేది ఏంటంటే విజ్రా ఫిజర్ చేస్తాం. విజ్రా విజ్రా అంటే దాంట్లో స్టమకు, ఈ kidney, liver, stomach, intestines, blood sample, salt, sodium chloride, ఇది ఇలాంటివి తీసి పక్కకు పెడతాము.
విజ్రా అంటే
పక్కకు పెట్టి దాన్ని ఎఫ్ఎస్ఎల్ చేసి దానికి పోలీసు వాళ్ళు మళ్ళీ ఒక రోజు వస్తారు. దానికి మేము ఎఫ్ఎస్ఎల్ అంటే ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హైదరాబాద్కి పంపిస్తారు. దాని ప్రకారం వాళ్ళే తీసుకెళ్తారు వాళ్ళే తీసుకెళ్తారు వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ కోసం మా డాక్టర్ గారి దగ్గరికి వస్తారు.
ఎవరు పోలీసులు పంపిస్తారు? అచ్చా.
మా డాక్టర్ గారు రిపోర్ట్ ఇస్తారు.
ఓకే. జనరల్గా ఒక హ్యాంగింగ్ కేసు వచ్చింది అనుకో,
హ్యాంగింగ్ కేసు హ్యాంగింగ్ కేసు అంటే neck to neck to abdomen compulsory any cases.
స్నానం ఎందుకు చేపిస్తారు మీరు
ఇప్పుడు బ్లడ్ మొత్తం బ్లడ్ స్టైన్ మొత్తం అతుక్కొని ఉంటుంది.
యాక్సిడెంట్ కేసు అయితే?
యాక్సిడెంట్ కానీ పాయిజన్ కానీ ఏ ఏ కేసు కానీ ఏ కేసు అయినా సరే మనం కంపల్సరీ స్నానం చేపించి ప్యాకప్ చేసి ఇస్తాం మేము. అంత
ఇవన్నీ చేసేటప్పుడు చాలా మంది అంటుంటారు మార్చురి దగ్గరికి పోతే వాళ్ళు ఫుల్ తాగి మద్యం మత్తుల వాళ్ళని పోసేస్తారు, అది చేస్తారు ఇది చేస్తారు అంటారు. నిజమేనా రవి భాయ్?
ఏం లేదు, మేము ఇంతవరకు కూడా అలాంటిది ఏం లేదు, అలాంటిది అయితే ఏముండదు. ఎందుకంటే ఒక ఒకప్పుడు వాళ్ళు చేసిర్రు, ఒకప్పుడు మేము చూసినాము, ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం మేము కూడా చూసినాము.
తాగి డ్యూటీకి రారా మీరు?
అప్పుడు వాళ్ళది వేరేమో కానీ ఇప్పుడు మాకు మెడికల్ కాలేజ్ పడ్డాక ఇంత తాగడం లాంటిది ఎలాంటిది కూడా ఏమి ఉండదు. ఏదున్నా కూడా ఇక్కడ ఉన్నంతసేపు ఉదయం ఏడింటికి వస్తాం మేము, ఐదింటి దాకా ఇక్కడనే ఉంటాము. అయిన తర్వాత ఏమన్నా మళ్ళీ నైట్ ఐదింటికి ఇంటికి పోయిన తర్వాత కూడా మళ్ళీ ఏమన్నా కేసెస్ వచ్చినా కూడా ఆర్టీఏ కేసు మేము నైట్ పూట కూడా అయినా కూడా చేయాలి. ఒక్కొక్కసారి మేము నైట్ పదింటి దాకా ఉండి ఉన్న రోజులు కూడా ఉన్నాయి, నేను తమ్ముడు ఇద్దరం కూడా.
ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే
ఒక్కోసారి గేట్ తీస్తుంటే కర్ర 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 సప్పుడు వస్తుంటది. అరే ఏం భయం కదా, లోపల ఫ్యాన్ ట్రంగ్ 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 అని సౌండ్ వస్తుంది.
ఏం లేదు, భయం లేదు, అలవాటు అయిపోయింది మొత్తం అన్నీ. ఎక్కడ ఏది ఏ ఫ్రీజరు ఏ ఫ్రీజర్ ఏ ఫ్రీజర్లా ఎప్పుడు
అంటే జనరల్ గా మేము కూడా ఎప్పుడన్నా ఇట్లాంటి యాక్సిడెంట్ కేసు అట్లాంటివి ఇక్కడికి రావాల్సి వస్తుంది ఒక జర్నలిస్ట్ గా వచ్చినప్పుడు ఈ గేట్ తీస్తుంటేనే కర్కర్ కర్ర సౌండ్ వస్తుంటది.
వస్తుంది.
ఉర్రి అవ్వ ఇది ఫస్ట్ ఎట్లా ఉంది, లోపలికి పోతే ఎట్లుంటుంది అంటే లోపల ఫ్యాన్ టింగ్ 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 అని సౌండ్ వస్తుంటుంది.
అవును, అలవాటు ఏం లేదు.
మీకు అట్లా అలవాటు అయిపోయిందా భయం? ఎప్పుడైనా గుండె జలధరించే అట్లాంటివి ఏమన్నా అనిపించినాయా? ఇన్ని కేసులు చూస్తుంటారు కదా నైన్ ఇయర్స్ నుంచి రవిభాయ్, ఎప్పుడన్నా అబ్బా ఏంద్రా ఈ కేసు నేను చేయాల్సి వచ్చేనే అనే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఎలాంటి ఏం లేదండి. చాలా చిన్న ఇప్పుడు ఎమ్మెల్సీలో చిన్న బేబీ, అప్పుడే పుట్టిన బేబీనైనా సరే ఏదైనా సరే మేము కంపల్సరీ చేయాల్సింది. అది ఎమ్మెల్సీ అయింది అని అంటే అది చిన్నోడా పెద్దోడా అప్పుడే పుట్టిండా, ఎమ్మెల్సీ అంటే మెడికల్ లీగల్ కేసులు ఉన్నాయి, లీగల్ ఎమ్మెల్సీ అంటారు దాన్ని.
ఎమ్మెల్సీ అంటే అచ్చా, మెడికల్ లీగల్ కేసు ఎమ్మెల్సీ అంటారు.
కంపల్ ఎమ్మెల్సీ అంటే ఇది పోలీస్ స్టేషన్కి సంబంధించింది.
అదే కేసు అయింది అంటే తప్పదు ఇంకా.
ఇక వాళ్ళు అంటే తప్పదు ఇక. అది చిన్న అప్పుడే పుట్టిన బేబీ అయినా సరే, పుట్టిన ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయినా సరే, ఎప్పుడైనా సరే కంపల్సరీ మేము చేయాల్సిందే,
చేయాల్సిందే, తప్పదు.
చేయాల్సి చేయాల్సి
ఎప్పుడైనా బాగా యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ శరీర భాగాలన్నీ ఊడిపోయి చిందర వందరు ఉంటాయి, అవి చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా. ఇప్పుడు రైల్వే యాక్సిడెంట్లు ఉన్నాయి, రైల్వే యాక్సిడెంట్ ఉంది,
అబ్బా అవును, రైలు యాక్సిడెంట్స్ ఉన్నాయి, అన్ని ముద్ద ముద్ద అయి నల్లగా ఉడక ఉడికి ఉడకబెట్టినట్టు అవుతాయి.
మొత్తం ఇట్లా ముద్ద పట్టుకొని వస్తారు అంతే. దా ముక్క ఆ ముద్దల్ని కూడా మేము ఇట్లా డివైడ్ చేస్తాం, తమ్ముడు నేను ఇట్లా ఇట్లా. ఇప్పుడు
ఇద్దరు ఇద్దరు సపరేట్ చేసి వాటిని
ఇప్పుడు ఇదంతా ఇరిగిపోయింది, ఇంతవరకు ఇరిగిపోయింది, ఈడికి ఇరిగిపోయింది, ఇది అటు పడ్డది, ఇది ఇటు పడ్డది, అన్నీ ఏరుకొని వచ్చిర్రు పోలీసు వాళ్ళు, తెచ్చిపెట్టిర్రు నైట్.
ఓకే.
మళ్ళీ పొద్దుగాల మా సార్ వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మేమేం చేస్తాం, దాన్ని మొత్తం మళ్ళీ ఓపెన్ చేసి దేనికి రైట్ are left ఏదైనా చూసి అన్నీ పెట్టి ఇట్లా సెట్ చేసి పెడితే మా సార్ వాళ్ళు చూసుకొని అన్నీ చేసి
ఎట్లా వాటిని ట్రేస్ అవుట్ చేయటం మీరే మీరు మీకు ఒక ఐడియా వస్తుందా? ఒక శవాన్ని చూడంగానే ఏదైనా హత్య చేసినవి ఉంటాయి, వాటిని మీరు గుర్తుపట్టేస్తారా?
ఇంకా అదంతా మనకు అది డాక్టర్స్ వాళ్ళే డాక్టర్
అంత డాక్టర్సే వాళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. మీరు ఏదైనా చేసేటప్పుడు పక్కన డాక్టర్ ఉండాల్సిందేనా? తప్ప కంపల్సరీ.
కంపల్సరీ కంపల్సరీ కంపల్సరీ. వాళ్ళు ఏంది మేము కేసు
ఒక్కోసారి అర్ధరాత్రి చా అంటే వాళ్ళు వీళ్ళు లీడర్స్ అంటే మీ మీ టైం అయిపోయిన తర్వాత కూడా కొన్ని చేయాల్సి వస్తుంది, లీడర్స్ ఫోన్ చేస్తుంటారు, ఆ ప్రెషర్ ఉంటుందా మీ మీద?
చేయాల్సి వస్తుంది. ఓకే. అంటే మా మీద అంటే మా డాక్టర్స్ మాకు ఫోన్ చేస్తారు అంతే. మా మీద అంటే మా మీద ఏముండదు, మా సార్ వాళ్ళకు ఫోన్లు వస్తాయి.
ఇప్పుడు వాళ్ళు ఏదో నైట్ టైం మీకు ఫోన్ చేస్తే మీరు రావాల్సిందే కదా.
మా మా డాక్టర్లు ఫోన్ చేసిరంటే మేము కంపల్సరీ ఇద్దరం ఏడ ఉన్నా కూడా సార్ ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి, ఇరవై నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పేసి ఆ ఇరవై నిమిషాలలో వచ్చి మా సార్ వాళ్ళ ప్రకారం మేము నడుచుకుంటాం. మా డాక్టర్స్ ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాం.
అచ్చా, అయ్యో పాపం ఎందుకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది వీళ్ళకు అని ఎవరినన్నా చూసినప్పుడు అనిపించిందా?
అనిపించింది, చాలా అనిపించింది.
ఏమనిపిస్తుంది? వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ఈడ ఇదంతా నేను చూసిన చాలా సార్లు యాక్సిడెంట్స్ అయినప్పుడు ఇదంతా ఏడ్చుకుంటా పొరలాడుతుంటారు, అట్లాంటి టైంలో మీకు ఏమనిపిస్తుంది?
చిన్న బేబీలు. అవును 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 ఏమనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తామండి, అది మనది ఏంటంటే మా వృత్తిరీత్యా ఇది కంపల్సరీ చేయాలి, అది తప్పదు, చేస్తున్నాము.
తప్పదు.
ఇక బాధ అనేది వాళ్ళని చూసి ఒక్కొక్క తండ్రి చనిపోయిన పిల్లలు ఇంత ఇంత పిల్లలు ఉంటారు, బాధపడుతుంటారు, ఏడుస్తుంటారు, అగరే వాళ్ళ పిల్లలు అంటారా అది అంటారా అని బాధ అనిపిస్తుంది. అరే ఇంత చిన్న పిల్లలు రా ఇట్లా అయింది ఏం రా ఒక బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు, చేయాలి చేయాలి.
ఓ తప్పదు, మీరు చేయాల్సిందే.
నువ్వు కొద్దిసేపు నాగరాజు తోటి కూడా మాట్లాడతా. అబ్బా, ఇంకొక టెక్నీషియన్ మన నాగరాజు. నాగరాజు భాయ్, లోపల ఎంతమందిని ఒకేసారి ప్రిజర్వ్ చేయొచ్చు?
ఏడుగురు చేయొచ్చు.
ఏడు. అంటే మనకున్న స్కోపు ఏడు మందిని చేయొచ్చా?
స్కోప్ ఏడు మంది.
ఏడు మంది అంటే నువ్వు చేయబట్టి ఎంతకాలం అవుతుంది?
మేము చేయబట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఎనిమిదేండ్లు. ఇంట్లో ఏమన్నారు, అబ్బా ఈడ పని చేసి వచ్చి నువ్వు?
అంటే మేము ఇంతకుముందుకు వార్డులలో కూడా చేసేది.
ఓ
తర్వాత రామకృష్ణ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కేసులు ఉంటే వచ్చేది. అన్న కూడా నువ్వు నేర్చుకోరా బండి జర మంచిగా చేస్తావు అంటే అట్లా మామూలుగా వచ్చి చేసిపోయేది.
సార్ మీకు జీతాలు ఎంత మరి ఇందులో?
జీతాలు
ఇక్కడ మార్చురీ టెక్నీషియన్స్కి ఏమన్నా ఎక్కువ ఉంటుందా మీకు?
ఏం ఏం
ఏం లేదు సార్,
ఎంత
లేదు, సేమ్
అంతా ఒకటి జీతం మొత్తం పదకొండు
జీతం మీకు?
పదకొండు వేల ఐదు వందలు
వేల ఐదు వందలు అంతే.
పదకొండు వేల ఐదు వందలే. అదే వేరే వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామన్నా ఇళ్ళకి రారు కదా.
అసలు గవర్నమెంట్ ఎంప్లాయీలు ఎంప్లాయీలే వస్తలేరు,
డెబ్బై వేలు గవర్నమెంట్ రావట్లేదు.
డెబ్బై వేలు గవర్నమెంట్ ఉద్యోగస్తులే రారు ఇడికి.
రాలే.
మీరు పదకొండు వేలకే ఈ శవాలతోటి దోస్తానం చేయాల్సి వస్తుంది. ఇంకా అది ఎట్లా మీరు బాధ్యతగా తీసుకుంటారా, ఏంద్రా ఈ కర్మ అన్నట్టు ఉంటుందా మీకు ఏమన్నా?
లేదు, బాధ్యత.
లేక బాధ్యత అది మనం.
ఇంటికి పోయినాక పిల్లలు భార్య ఏమంటారా బా మిమ్మల్ని, తల్లిదండ్రులకి ఇట్లా?
ఫస్ట్ అయితే వద్దన్నారు, మనం చేసే మెడికల్ ఫీల్డ్ కాబట్టి ఇక అన్నీ నేర్చుకోవాలి, అన్నీ ఉంటేనే మనకు తప్పదు ఇక అది.
కొత్తలా తప్పదు.
అట్లా అని మనం కూడా ఇల్లు నేర్చు
ఆ రోజు నీకు ఎప్పుడన్నా ఎనిమిదేళ్ళ భయమైన సందర్భాలు ఉన్నాయా ఇళ్ళకి రాగానే?
అంటే ఫస్ట్ అయితే భయపడ్డా, తర్వాత ఉంటుంటే అలవాటు అయిపోయింది.
గుండె జల్లు అనేదా చూడంగానే?
జల్లు ఫస్ట్ అయితే భయపడ్డా, చాలా భయపడ్డా.
చాలా సార్లు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక ఐదారు శవాలను తీసుకొచ్చి కుప్పలు కుప్పలు వేస్తారట. అంటే వాటికి ఏం, వాటిని ఏమనాలి ఇప్పుడు, మర్యాదనో గౌరవం అనలేము కానీ ఆ శవాలను కొంత నీట్ గా భద్రపరచాలి అనేది కొంత ఉంటది. శవం కదా కొంత మర్యాద ఇస్తామని.
ఇప్పుడు దాని గురించి మాకు ఫ్రీజర్లు ఉన్నాయి.
ఆ ఫ్రీజర్ల కంటే
ఫ్రీజర్లో
ఒకప్పుడు
ఎక్కువైనప్పుడు వాటిని కుప్పలు కుప్పలు వేసేస్తారు, మార్చురీలా పట్టించుకోరు, అడ్డగోలుగా శవాలను పడేస్తారు అని అంటారు, నిజమేనా?
అలాంటిది
అదేం లేదు, లేదు
అలాంటిది అయితే మా దగ్గర ఏం లేదు
అట్లాంటివి
మనకాడైతే ఏం లేదు,
ఇంతవరకు.
ఏముండవా?
ఇంతవరకు ఏం లేదు.
అలాంటిది అయితే మా దగ్గర ఏం లేదు.
అంటే ఒక ఏడు శవాలను అయితే మనం ప్రిజర్వ్
ఫ్రీజర్
ఫ్రీజర్ చేస్తే బాగా
చేయొచ్చు.
చేసుకోవచ్చు.
ఆఫ్టర్ వస్తే తర్వాత
ఆఫ్టర్ వస్తే ఇక బయట బయట పెట్టుకోవాల్సి, అంటే లోపల దిమ్మలు ఉంటాయి.
ఇక బయట నుంచి బయట దిమ్మల దిమ్మలు ఉంటాయి, ఆ దిమ్మల మీద
దిమ్మలు ఉంటాయా?
పోస్ట్ రెండు మూడు ఉన్నాయి,
ఎన్ని ఉంటాయి దిమ్మలు?
లోపల మూడు ఉన్నాయి.
మూడు దిమ్మలు. అంటే వాటి మీదనే మీరు పరీక్షలు చేస్తారు, కట్ చేయడం అట్లాంటివన్నీ, శవ పరీక్షలు, అంతేనా?
మూడు ఉంటాయి పెట్టే చేస్తాం. శవ పరీక్ష, శవ
ఇంటికి పోయినప్పుడు ఏమనేది ఇంట్లో భార్య పిల్లలు
ఏమనలే మామూలుగా అయితే ఫస్ట్ వద్దన్నారు కొత్తలా, తర్వాత ఇక సప్లై చేయలేదు.
కొత్తలా, తర్వాత ఎప్పుడైనా అడుగుతారా ఇంటికి పోయినాక ఇవాళ ఏం శవం వచ్చింది అట్లాంటి ముచ్చట్లు పెడతారా?
అలా అలా కొన్ని విషయాలు తెలిస్తే ఫోన్ చేసి చెప్తారు, మనలో తెలిసిన వాళ్ళు వచ్చారు అని అంటే.
అట్లాంటి కాల్స్ వస్తాయా మనకు తెలిసిన వాళ్ళు? ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు చేయాల్సి వచ్చింది ఎప్పుడన్నా?
తెలిసిన వాళ్ళు వస్తే తెలిసిన వాళ్ళు వస్తే వస్తారు, వస్తాయి చేస్తారు.
మీకు తెలిసిన వాళ్ళు చేయాల్సి వచ్చిందా?
తెలిసిన వాళ్ళు అంటే సొంతం మా మేనమామే చనిపోయిండు, ఇలానే చేసి
చాలా
మీరే నువ్వే చేసినావా?
అంటే నేను లేదు రాలే
నేను చేసిన
నువ్వు చేసినావు
లోపలికి అన్న చేసి
నేను చేసిన
అంటే ఇంకా
ఆయనే నేర్పించిన ఫీల్డ్ ఇది. మీరు ఎవడో ఉన్నప్పుడు చేసి వచ్చిన అక్కడ ప్రైవేట్ హాస్పిటల్, ఆయన ఫీల్డ్ ఆయన పంపిస్తే ఆయనతో నేర్చుకున్నాం.
ఎవరన్నా నీకు దగ్గర వాళ్ళని చేయాల్సిన సందర్భం ఏమైనా వచ్చిందా నాగరాజ్ భాయ్?
దగ్గర వాళ్ళు అంటే ఇంతవరకు ఏం లేదు.
ఇప్పుడు అదే వాళ్ళ మామనే
మా మా మామే
వాళ్ళ మామ
వాడు చేయలేక నాకు చెప్పడం జరిగింది, నేను చేసిన దాంట్లో
ఈయన చేయలేక నీకు అంటే మామ కనుక
అన్నా నేను రాలేను, నువ్వు బయట ఉంటా అన్నా
సొంతం మేనమా
ఉమ్.
జర చేయండి అని అంటే ఇక తప్పదు,
ఇన్ని ఎనిమిదేళ్ల నుంచి చేసిన ఆయన కూడా మేనమామకు చేయాలంటే మామకు చేయాలంటే భయం అయింది కదా.
కొంచెం జర వెనక వెనక ముందు అయింది.
ఆ. అట్లాంటి సందర్భాలు ఉంటాయి.
సందర్భాలు ఉంటాయి.
మా మిత్రులు కూడా ఎంతోమంది చనిపోయారు యాక్సిడెంట్లో.
ఉమ్.
ఆ మిత్రులకు కూడా నేను చేయడం జరిగింది.
చేసిండు కొన్ని,
చేసినాం, తప్పలేదు.
తప్పదు,
ఏడ్చుకుంటూ చేయాలా అట్లాంటప్పుడు?
ఇక బాధ అనేది ఉంటుంది, కాకపోతే కన్నీటి రూపంలో రాదు,
ఆ. ఆ.
ఇక లోపలనే ఇక
ఇక్కడ ఒకటి ఉంటుంది అంతే.
అంతే అంతే అంతే. ఉమ్. ఎందుకంటే ఎందుకు ఇవన్నీ అడుగుతున్నా అంటే నిజంగానే వీళ్ళు ఇంటికి పోయినప్పుడు ఇంట్లో పిల్లం పిల్లలతో ఎట్టుంటారు రా భయ్ వీళ్ళు, ఈడ శవాలతో దోస్తానం చేసి అనే ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది. నాకు కూడా ఉండే, ఇంత జర్నలిస్ట్ అయినా ఇన్ని ఏళ్ళ నుంచి ఒక పదిహేను ఏళ్ళ నుంచి నేను కేసులు ఉన్నప్పుడు వచ్చినప్పుడు కూడా అరే ఇళ్ళ పని చేసేటోడు ఇంట్లో ఎట్లుంటాడు రా భయ్ అనే డౌట్ ఒకటి ఉంటుండే. అందుకోసం అని అడుగుతున్నా, జనరల్గా మీరు ఇంటికి పోయినప్పుడు ఇంట్లో ఎట్లా ట్రీట్ చేస్తారు? బాగా కుళ్ళిపోయిన శవాలను చూసినప్పుడు కూడా ఇంటికి పోయినప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతారా?
ఉంటు
ఉంటాం ఉంటాం.
అలవాటు అయిపోయింది కనుక అంతేనా?
అలవాటు.
ఇంటికి పోవడం ముందే ఇల్లు ఇంట్లోకి ఎంట్రీ కాకముందుకే బయటనే బట్టలు ఇప్పేసి బాత్రూంలో పోయి స్నానం చేసుకొని తర్వాత ఇంట్లోకి ఎంట్రీ అవుతాం.
స్నానం చేసి అంతే.
అది ఎప్పుడైనా కూడా అవసరమైతే మా బట్టలు మేము కంఫర్ట్ వేసి కంఫర్ట్ ఏదన్నా జాడించుకొని జాడించుకొని పసుపు చేసుకొని స్నానం చేసుకొని అప్పుడు ఇంట్లోకి ఎంట్రీ.
మీరు మీరే మీ బట్టలు మీరే చేసుకుంటారు. తెలుసా మీ ఇళ్ళల్లో నాగరాజు రవి భాయ్ ఇద్దరికి ఇండ్లల్లో మీ ఇంట్లో అందరికి తెలుసా మార్చిలో పని చేస్తారు?
తెలుసు, అందరూ తెలుసు. మా చెల్లి చేస్తాం.
మీ పిల్లలకు తెలుసా ఎప్పుడన్నా అడుగుతారా?
అందరూ అందరూ తెలుసు.
మా పిల్లలు చిన్నోళ్ళు, ఎలాగ తెలియదు, ఎలాగ
చిన్న పిల్లలు
నా బిడ్డ టెన్త్ చదువుతుంది,
అడుగుతారా ఎప్పుడైనా? మీ టెన్త్ క్లాస్ బిడ్డ అంటే అన్ని తెలుసు.
బిడ్డ టెన్త్, కొడుకు ఎయిత్ చదువుతుంది.
అన్నీ తెలుసు.
ఎయిత్ చదువుతున్నారు. ఎప్పుడైనా అడుగుతారా పిల్లలు, డాడీ ఏంది నువ్వు చేసే పని అని?
అలాగే తెలుసు, ఇక తెలుసు.
తెలుసు.
రేపు పోస్ట్ మార్టం చేస్తాడు మా డాడీ అని తెలుసు.
అచ్చా, ఓకే. సో నిజంగా అంటే మీరు చాలా హాస్పిటల్స్ ఇక్కడే కాదు, జనరల్గా మార్చురీ అనగానే పోస్ట్ మార్టం చేసేటోళ్ళు ఎట్లుంటారు, we post mortem చేసేటోళ్ళు ఎట్లుంటారు అనే భయం కూడా చాలా మందికి ఉంటుంది.
భయం చూస్తే కూడా, ఫలానా చూస్తే కూడా భయపడదు.
ఇట్లనే ఉంటారు మనుషులే వాళ్ళు కూడా. ఎందుకంటే మనం చాలా సార్లు చూస్తుంటాం, అరే ఇంత శవాన్ని ఎట్లా పోస్ట్ మార్టం చేస్తారా అంటే ఇగో వీళ్ళ ధైర్యమే. ఇక తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ళు కనుక వీళ్ళ ఇంట్లో ఫస్ట్ అపోజ్ చేసిరు, తర్వాత మళ్ళా వృత్తి ధర్మం ఇక తప్పదు, మా ఉద్యోగం కుదిరినాం ఉద్యోగం కుదిరినాం కనుక చేసే పనినే ఇష్టంగా చేస్తున్నాం అని కూడా చెప్తుండ్రు.
తప్పదు.
అంటే ఇట్లాంటి ఇంకా మీరు ఎవరికైనా ట్రైనింగ్ ఇచ్చే సందర్భం ఏమైనా ఉండేనా ఎప్పుడన్నా?
అంటే మేమేమి
ఏం లేదు. అంటే ఏమైనా ఉంటే డాక్టర్స్ ఎవరన్నా ఇక్కడ అపాయింట్ చేస్తేనే వాళ్ళకి ట్రైనింగ్ చేయడం.
అంతే, అంత ఇంతవరకు అయితే అలాంటిది ఏం లేదు.
రాలే ఎవరు రాడు ఈడికి ఫస్ట్.
కాకపోతే ఇప్పుడు మాకు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటారు కదా, దాంట్లో వాళ్ళు వస్తుంటారు పిల్లలు.
వాళ్ళకి చూపిస్తుంటారా మీరు పిల్లలకి?
చూపెట్టు.
మా మా సార్ వాళ్ళు ఉంటారు పక్కన, మా మా సార్ వాళ్ళు
డాక్టర్స్ ఉంటారు, ఎంబీబీఎస్ స్టూడెంట్ మెడికల్ కాలేజ్ కనుక పిల్లలు కూడా వస్తారు అప్పుడప్పుడు, అంతేనా?
పిల్లలు కూడా వస్తారు. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వస్తారు.
ఎక్స్పెరిమెంట్స్ కోసం. అచ్చా,
మనం తీసి చూపించడం జరుగుతుంది మొత్తం.
ఓకే, రైట్ రైట్ రవి భాయ్, ఇదే ముచ్చట్లు. ఎందుకంటే ఈడ ఏం జరుగుతుంది కొంత చూపిద్దాం, వాళ్ళు ఎట్లుంటారు, మనుషుల్లాగానే ఉంటారా, ఇంకా వెరైటీగా ఏమన్నా ఉంటారా అనే చాలా డౌట్స్ ఉంటాయి కదా. అందుకోసమనే సుమన్ టీవీ ద్వారా జనరల్గా మేము హాస్పిటల్కి వచ్చి పెద్ద పెద్ద డాక్టర్లను ఇంటర్వ్యూ చేస్తాం, కానీ మీరు కూడా ఉంటారు హాస్పిటల్లో, మీరు కూడా భాగమే. మిమ్మల్ని చూపించాలనే ఈరోజు వచ్చిన, స్పెషల్గా మీకోసమే వచ్చిన.
Thank you, thank
Thank you.
Right Ravi Bhai, Nagaraj Bhai, మీ సేవలు ఇట్లనే.
Thank you sir, thank you.
ఒక సుమన్ టీవీకి ఒకటి
అంటే చాలా మందికి చనిపోవద్దు అనే ఆలోచన మాకు కూడా ఉంది, కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు
మా మాదేంటంటే మాకు ఒక చిన్నది ఏంటంటే ఈ సుమన్ టీవీ ద్వారా మేము ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, మాకు ఒకటి ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేరు ఇక్కడ.
చెప్పండి చెప్పండి.
ప్లస్ ఏమన్నా పోస్టెస్ పడితే మాత్రం జస్ట్ మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి జర మాకు ఏదన్నా గవర్నమెంట్ చేసే విధంగా చూస్తే మాకు చాలా సంతోషం. ఎందుకంటే
హండ్రెడ్ పర్సెంట్ చెప్దాం మనం కూడా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఇక్కడ ఉండే మంత్రులు కావచ్చు, ఇక్కడ ఉండే కాంట్రాక్టర్స్ కావచ్చు, అధికారులు ఎవరైనా, వీళ్ళు పది పదకొండు వేలకే దాదాపు ఈ శవాలతోటి సావాసం అంటే మామూలు మాటలు కాదు, మాట్లాడుతుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. సో ఇట్లాంటి వాళ్లకు నిజంగా కూడా వేతనాలైనా పెంచాలి. వాళ్ళు కోరుకునేది అదే. మేము ఇంత నిష్ఠతోటి పనిచేస్తున్నామన్నా, మేము పని చేస్తున్నాం, ఇక్కడ ఇంత పని చేస్తున్నాం, మాకు పదకొండు వేలు జీతం వస్తున్నాయి, మాకు రెగ్యులర్ పోస్టులు అంటే ఈ మార్చురీ టెక్నీషియన్ పోస్టులు ఏవైతే ఉంటాయో అవి పడ్డప్పుడు వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే, వీళ్ళని పెట్టాలని వీళ్ళు ఇది పెద్ద డిమాండ్ ఏం కాదు, ఇది ఏమో కొండ ఏదేదో పెద్ద ఆ ఊహించని కోరికేం కాదు.
అది డిమాండ్ ఏం కాదు.
వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళకు కొంత రెగ్యులరైజ్ చేసి కొంత జీతం పెంచితే ఇంకా కొంత సాటిస్ఫైగా పని చేయగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ పని చేయడం అంటే ఇది సవాల్తో కూడుకున్నది. మనం జనరల్గా యాక్సిడెంట్ కేసును చూస్తేనే నైట్ కల కొందరు నిద్రపోరు, కళలలో వస్తారని. కానీ వీళ్ళు ప్రతిరోజు నెలకు నలభై నలభై చేయడం అంటే not a joke.
అలానే
So వాళ్ళు కొంత జీతం పెంచాలి, రెగ్యులర్ ఎంప్లాయీస్ గా పరిగణించాలని కోరుతున్న పరిస్థితి.
అలానే మాకు ఇప్పుడు మా డాక్టర్స్ కూడా ఇద్దరు డాక్టర్లే ఉండరు మాకు.
అచ్చా,
మా డాక్టర్స్ కూడా అక్కడ కూడా మా సార్ వాళ్ళు కూడా ఇద్దరు స్టాఫ్ లేరు, డాక్టర్స్
స్టాఫ్
ఓకే ఓకే
ఇద్దరే ఉన్నారు. దాంట్లో ఒక సారు కేకే సార్ అని హెచ్ఓడి సార్, ఇప్పుడు present incharge H O D
Krishnamurthy sir.
okay
Krishnamurthy sir. ఆ సార్ ఏంటంటే ఆల్రెడీ నాగర్ కర్నూలు సార్ది, అంటే అక్కడ డ్యూటీ, అక్కడ డిప్యుటేషన్లో మళ్ళీ డిప్యుటేషన్లో సార్ ఇక్కడ ఉండరు.
అచ్చా, డిప్యుటేషన్లో ఇక్కడ ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఎవరే అంటే ఒక రెహమాన్ సార్ ఒకరే, రెహమాన్ సార్ కృష్ణమూర్తి సార్ ఇద్దరే ఉన్నారు.
అచ్చా,
మా డాక్టర్స్ కూడా మాకు కొదవనే ఉన్నారు. వర్కర్లు అంటావా మేము ఇద్దరే ఉన్నాం. అయినా కూడా ఏదంటే నడిపియాలి, నడుస్తుంది అన్నట్టు మేము నడిపిస్తాం. సార్ వాళ్ళు చెప్తున్నారు, మేము చేస్తున్నాం, నడుస్తుంది.
అచ్చా, కొంత డాక్టర్స్ కూడా ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది. సో మీతో పాటు ఇంకా మీకు హెల్పర్లు కూడా అవసరమే ఇక్కడ. మీకు జీతాలు పెంచాలి, హెల్పర్స్ అవసరం, డాక్టర్స్ని కూడా మీరు కొంత పెంచితే మీకు కొంత ఈజీ ఉంటుంది.
కొద్దిగా
ఇది
ఎందుకంటే వాళ్ళే రావాలి, వాళ్ళు ఉంటేనే మీరు చేయాలి కనుక వాళ్ళు ఇక్కడ లేకపోతే కష్టం, అంతే కదా.
కష్టం
సో ఇది వాళ్ళ నిజంగా కూడా వాళ్ళు పెద్ద గొంతమ్మ కోరికలు ఏం కాదు. ఇక్కడ ఇద్దరే డాక్టర్లు ఉన్నారు, అందులో ఒక ఆయన డిప్యుటేషన్ లో ఉన్నాడు. ఆయన వాళ్ళు ఉంటేనే ఇక్కడ వీళ్ళు పని చేయాలి కనుక ఇంకొక ఇద్దరు ముగ్గురు డాక్టర్లను ఇక్కడ వీళ్ళకి గనుక కేటాయిస్తే వీళ్ళ వీళ్ళ పని త్వరగా అవుతుంది. ఒక్కోసారి నాలుగైదు కేసులు వచ్చినప్పుడు ఆ, ఇబ్బంది అవుతుంది. సో అందుకోసమనే వీళ్ళ జీతాలు పెంచడంతో పాటు వీళ్ళకి అవసరమైతే టెక్నీషియన్స్ చేయడం, లేదంటే ఇంకొక డాక్టర్స్ ని కూడా ఇక్కడ కేటాయిస్తే బాగుంటుంది అనేది వాళ్ళ న్యాయపరమైన డిమాండ్, న్యాయపరమైన కోరిక, డిమాండ్ కూడా కాదు కోరిక.
సో ఇది నిజంగా వీళ్ళు మార్చురీ టెక్నీషియన్స్ అంటే వీళ్ళే. మార్చురీలో వీళ్ళు పనిచేసే విధానం అది. ఎవరు కూడా ఎప్పుడు తాగి మేము పని చేయమన్నా పని కనుక పనిలాగానే చేస్తాం, మాకు పనే దైవంలాగా పనిచేస్తాం. మా కుటుంబంలో వద్దన్నా కానీ మాకు ఇది అలవాటు అయిపోయింది, మేము ఇదే పని చేస్తున్నాం. సో ప్రభుత్వం కూడా మాకు కావాల్సిన వస్తువులు కొంత సమకూరిస్తే మేము ఇంకా హ్యాపీ అని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.